తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 17వ తారీఖు సోమవారం 2024వ సంవత్సరం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: మీ విశ్వాసము మనుషుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలెను. మరొక అద్భుతమైనటువంటి సమయాన్ని ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ పౌలు గారు కొరింథీలో ఉన్న పరిశుద్ధులకు ఈ మాటను ఆయన జ్ఞాపకం చేశాడు. అంటే మనం దేవుని యందు విశ్వాసం ఉంచేటప్పుడు మనుషులను బట్టి మన విశ్వాసాన్ని చూపకూడదు అనే విషయాన్ని అక్కడ జ్ఞాపకం చేశాడు. చాలామంది మనుషుల జ్ఞానాన్ని బట్టి విశ్వాసము గలవారుగా ఉంటూ ఉంటారు. కానీ దేవుని యొక్క గ్రంథం బోధించే అద్భుతమైన సత్యం మనుషుల జ్ఞానమును ఆధారం చేసుకోవద్దు అని. అలా మనుషుల జ్ఞానాన్ని బట్టి మన విశ్వాసం ఆధారం చేసుకోకుండా దేవుని శక్తిని బట్టే ఆధారం చేసుకుని ఉండాలి. అంటే దేవుని శక్తిని బట్టి మన విశ్వాసం ఉంచినప్పుడు మన విశ్వాసం పటిష్టంగాను చాలా గొప్పదిగాను ఉంటూ ఉంటుంది. ఎందుకనంటే మన విశ్వాసం దేవుని శక్తిని బట్టి కలిగి ఉన్నాము కనుక. అందుకే ప్రతి సహోదరి సహోదరులు గమనించవలసిన విషయం, మన విశ్వాసం మనుషుల జ్ఞానాన్ని బట్టి ఆధారపడి ఉండకూడదు. దేవుడు మన పట్ల చేస్తున్న కార్యాలు మనం ఆలోచన చేసి దైవ శక్తిని బట్టి మనము మన విశ్వాసాన్ని ఆధారం చేసుకున్నట్లయితే నిజమైన విశ్వాసులుగాను వాక్యానుసారమైన విశ్వాసులుగాను దేవుడు చెప్పిన రీతిలో ఉండే విశ్వాసులుగాను ఉండడానికి అవకాశం ఉంది. కనుక వాక్యానుసారంగా జీవిద్దాం, దేవుని యొక్క శక్తిని బట్టి మన విశ్వాసం కలిగి ఉందాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయం బట్టి కృతజ్ఞతలు. అందరినీ దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి ఆరోగ్య బలాలు ఇమ్మని, విదేశీ స్వదేశీలను దీవించమని, స్థానిక సంఘాలు బలపరచమని యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘం, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. God bless you all.